Hi friends, welcome to my channel. ఈరోజు మన కిచెన్లో చేసుకుంటున్న రెసిపీ వచ్చి పిల్లల కానించి పెద్దవారి వరకు అందరూ ఎంతో ఇష్టంగా తినే పానీపూరి మసాలా చాట్ని ఇంట్లో చాలా ఈజీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఇప్పుడు చూపిస్తున్నాను. అలాగే ఫ్రెండ్స్, మీలో ఎవరైనా ఫస్ట్ టైం మన వీడియో చూస్తే తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రస్తుతం ఉన్న కాలాన్ని బట్టి వర్షాకాలంలో బయటికి వెళ్ళి అక్కడ తిని అనారోగ్యం పాలయ్యే కంటే ఇలా ఇంట్లోనే సింపుల్గా చేసుకుని మన పిల్లలకి పెద్దవారికి ఇస్తే వాళ్ళు ఎంతో ఇష్టంగా తింటారు, అలాగే హెల్తీగా కూడా ఉంటారు. వారు బయట ఎలా ప్రిపేర్ చేస్తారో మనం చూడం కాబట్టి మనం ఇంట్లో చాలా సింపుల్గా నీట్గా ఇలా ప్రిపేర్ చేసి పిల్లలకి ఇస్తే పిల్లలు ఎంతో ఇష్టంగా తింటారు. మరి ఇక ఏమాత్రం లేట్ చేయకుండా రెసిపీ ప్రిపేర్ చేసుకుందాం. ఫస్ట్ ఇక్కడ ఒక కుక్కర్ తీసుకొని అందులోకి 3-4 గంటలు నానబెట్టుకున్న బఠానీ వేసుకోవాలి. తర్వాత ఒక 3 బంగాళదుంపల్ని ఇలా కటింగ్ చేసుకొని కుక్కర్లోకి వేసుకొని తగినన్ని వాటర్ వేసుకొని మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఒక 3-4 విజిల్స్ రానిచ్చుకోవాలి. తర్వాత పానీపూరిలోకి వాటర్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాము. ఒక మిక్సీ జార్ తీసుకొని అందులోకి కొద్దిగా కొత్తిమీర, కొద్దిగా పుదీనా, ఒక చిన్న అల్లం ముక్క, ఒక 2 పచ్చిమిర్చి వేసుకొని మెత్తగా పేస్ట్ లాగా చేసుకోవాలి. ఇలా పేస్ట్ లాగా చేసుకున్న తర్వాత దీన్ని ఒక బౌల్లోకి తీసుకుందాము. ఇలా బౌల్లోకి వేసుకున్న తర్వాత కొద్దిగా వాటర్ వేసుకొని అందులోకి ముందుగా నానబెట్టుకున్న ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండు రసాన్ని వేసుకోవాలి. తర్వాత ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు, ఒక హాఫ్ టీ స్పూన్ కారం, ఒక టీ స్పూన్ చాట్ మసాలా వేసుకోవాలి. చాట్ మసాలా ఖచ్చితంగా వేసుకోవాలి, మంచి టేస్టీగా ఉంటుంది. తర్వాత రుచికి సరిపడగా ఉప్పును వేసుకొని ఒక అరకప్పు వరకు వాటర్ వేసుకొని మొత్తం కూడా బాగా కలుపుకోవాలి. ఈ స్టేజ్లో మనకి సాల్ట్ సరిపోకపోతే వేసుకోవచ్చు, పులుపు సరిపోకపోయినా వేసుకోవచ్చు. ఇప్పుడు ఇది పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు పూరీలను ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. నేను ఇక్కడ ఇన్స్టెంట్గా దొరికే పానీపూరీలు తీసుకున్నాను. ఇలా తీసుకుని వీటిని ఆయిల్లో డీప్ ఫ్రై చేసుకుంటే మనకి ఒక 5-6 సెకండ్లోనే మనకి పూరీలు అనేవి రెడీ అయిపోతాయి. వీటిని ఇంట్లో కూడా చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. వీటిని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను. ఇలా మనకి ఎన్ని కావాలో అన్నీ కొద్దిగా ఆయిల్లో వేసుకుని డీప్ ఫ్రై చేసుకుంటే మనకి ఎంతో టేస్టీ అయిన పానీపూరీలు అయితే రెడీ అయిపోతాయి. ఇలాగన్నీ ప్రిపేర్ చేసుకొని వీటిని పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు పానీపూరీలకి కర్రీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాము. ఈ కర్రీ ప్రిపేర్ చేసుకోవడం కోసం కడాయి పెట్టుకొని అందులో కొద్దిగా ఆయిల్ వేసుకొని సన్నగా తరిగిన ఒక ఉల్లిపాయని, 2 పచ్చిమిర్చి ఇలా కట్ చేసుకొని వేసుకోవాలి. ఇవి బాగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత ఇందులోకి ఒక టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని బాగా కలుపుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు కూడా కలుపుకున్న తర్వాత ఇందులోకి సన్నగా తరిగిన ఒక పెద్ద టమాటాని ముక్కల కింద కట్ చేసుకొని వేసుకోవాలి. టమాటాలు కూడా సాఫ్ట్గా అయ్యేంత వరకు కుక్ చేసుకోవాలి.
ఇలా టమాటాలు కూడా సాఫ్ట్గా అయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి మనం ఉడికించుకున్న బంగాళదుంపని ఇలా స్మాష్ చేసుకొని మెత్తగా వేసుకోవాలి. బంగాళదుంప కూడా వేసుకున్న తర్వాత మొత్తం ఒకసారి కలుపుకోవాలి. ఇలా బాగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి మనం ఉడికించుకున్న బఠానీ కూడా వేసుకోవాలి. ఇక్కడ నాకు బఠానీ అనేది సాఫ్ట్గా ఉడికిపోయింది కాబట్టి నేను మిక్సీలో పట్టుకోలేదు. మీకు ఒకవేళ గట్టిగా ఉంటే కొద్దిగా మిక్సీ పట్టుకొని వేసుకోండి, చాలా టేస్టీగా ఉంటాయి. వాటర్తో సహా మీకు కుక్కర్లో ఉడకబెట్టుకున్న బఠానీ వేసుకొని మొత్తం కలుపుకోవాలి. తర్వాత ఇందులోకి ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు, అలాగే రుచికి సరిపడగా ఉప్పుని వేసుకొని బాగా కలుపుకుందాం. తర్వాత ఇందులో ఒక టీ స్పూన్ కారం కూడా వేసుకొని మొత్తం కూడా బాగా కలుపుకుందాం. ఇలా బాగా కలుపుకున్న తర్వాత ఇందులో ఎక్కడ కూడా మనం వాటర్ యాడ్ చేయకూడదండి. ఒక హాఫ్ టీ స్పూన్ గరం మసాలా వేసుకుని బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి మనం పానీపూరిలో కలుపుకున్నాం కదండి, వాటర్ తీసుకుందాం. మామూలు వాటర్ అయితే వేసుకోకూడదు దీంట్లోకి. ఇలా మొత్తం కలిసిపోయిన తర్వాత ఒక అరకప్పు వరకు పానీపూరిలోని వాటర్ తీసుకొని కర్రీలో వేసుకోవాలి. ఈ వాటర్ వేసుకోవడం వల్ల మనకి బయట పానీపూరిలోని చాట్ అయితే ఎలాగైతే టేస్ట్ అయితే ఉంటుందో అలా అంత టేస్టీగా ఉంటుందన్నమాట. ఇలా వాటర్ మొత్తం వేసుకొని బాగా మిక్స్ చేసుకుంటే ఒక 2 నిమిషాలు ఉడికించుకుంటే మనకి కర్రీ అనేది చిక్కబడుతుంది. అలాగైన తర్వాత కొద్దిగా కొత్తిమీర వేసుకొని పైనుంచి కొద్దిగా ఒక హాఫ్ టీ స్పూన్ చాట్ మసాలా వేసుకొని ఒక నిమిషం ఉడికించుకొని స్టవ్ ఆఫ్ చేసుకుంటే మనకి పానీపూరిలోని కర్రీ అయితే రెడీ అయిపోతుంది. తప్పకుండా మీరు ఈ రెసిపీని ట్రై చేయండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంది, అచ్చ బయట తినేలాగానే ఉంది. ఇలా కలుపుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని పక్కన పెట్టుకొని ఇప్పుడు వీటన్నిటిని ఎలా సర్వ్ చేసుకోవాలో చూద్దాము. ఫస్ట్ ఇక్కడ నేను చాట్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. ఒక బౌల్ తీసుకొని అందులోకి మనం ప్రిపేర్ చేసుకున్న కర్రీని వేసుకోవాలి. తర్వాత అందులోకి ఇలా కొద్దిగా చిప్స్ వేసుకొని కొన్ని పైన పల్లీలు వేసుకోవాలి. తర్వాత కొద్దిగా కొత్తిమీర, ఆనియన్స్, నిమ్మకాయ వేసుకుంటే టేస్ట్ మాత్రం బయట తినే చాట్ లాగానే ఉందండి. ఇలా తప్పకుండా ఒకసారి మీరు ట్రై చేయండి.
అంతే ఫ్రెండ్స్, ఎంతో టేస్టీ అయిన చాట్ మసాలా అలాగే పానీపూరి అయితే రెడీ అయిపోతుంది. ఇది ఈవినింగ్ టైం మా పిల్లలు స్కూల్ నుంచి రాగానే తినడం కోసం నేను ఈవినింగ్ టైం చేశానన్నమాట. పిల్లలు వచ్చాక వాళ్ళు కూడా ఎలా తిన్నారు, ఎలా ఎంజాయ్ చేశారన్న వీడియో కూడా నేను అప్లోడ్ చేస్తున్నాను. తప్పకుండా ఈ రెసిపీని ట్రై చేసి మీకు ఎలా కుదిరింది అనేది నా కింద కామెంట్లో మెన్షన్ చేయడం మాత్రం మర్చిపోకండి.
నువ్వు కొట్టింది నువ్వు కూడా.
మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పిల్లలైతే ఎంతో ఇష్టంగా ఎంజాయ్ చేస్తూ తింటున్నారు.
బాగుంది చిన్నడు ఎలాగనా? Very good.
వారికైతే బాగా నచ్చిందంట, సూపర్ అని అంటున్నారు.
చిన్నడు బాయ్ చెప్పు. చిన్నడు bye చెప్పమ్మా.
Thank you for watching.